Hello friends, welcome to my channel DB tailoring and keep smiling. Very good morning అందరికీ. చూస్తున్నారు కదా, ఈ డ్రెస్ అయితే చాలా రోజులైంది తీసుకొని, నాదే. ఈ స్టోన్ వర్క్ లుక్ బాగుంది కదా అని తీసుకుంటే, తీసుకున్నప్పుడు మనకు తెలియదు, కానీ స్టిచ్చింగ్ చేసినప్పుడు అయితే చాలా ఇబ్బంది పడ్డాను. చాలా చాలా అంటే చాలా సూదులు విరిగిపోయినాయి అనమాట. ఈ స్టోన్కి గమ్ము వల్ల ఇబ్బంది అయిందో లేకపోతే ఆ స్టోన్ అడ్డొచ్చి సూదులు మాత్రం వంగిపోవడం, ఇరిగిపోవడం చాలా జరిగినాయి. లైట్గా ఈ నెక్ అయితే పెట్టాను డ్రెస్కి, చూస్తున్నారు కదా. బ్యాక్ సైడ్ అయితే రౌండ్ నెక్ పెట్టాను. ఈ స్టోన్ లుక్ అయితే బాగుంది, కానీ మెయిన్ నాకు ఆ స్టోన్ వల్లే చాలా సూదులు ఇరిగినాయి. కాకపోతే ఇష్టపడి తీసుకున్నాను కదా అని కొంచెం కష్టమైనా సరే స్టిచ్చింగ్ చేసుకున్నాను. స్టోన్ లుక్ ఎంతైతే బాగుందో మిషన్ సూదులు ఇరుగుతుంటే అంతే బాధ అనిపించింది. సర్లే, ఎన్నో అనుకుంటాం, కొన్ని కొన్ని జరుగుతుంటే అలాగా తప్పదు. చూస్తున్నారు కదా, మొత్తం ఇది టాప్ రెడీ అవుతున్నాడు నాకు విరిగిన సూదులు ఇవి చూసారా. కౌంటింగ్ చేస్తే మొత్తం 12 ఉన్నాయి. అంటే నాకు తెలిసి ఒక ప్యాకెట్ అనుకుంటా. చూస్తున్నారు కదా, అంటే కుడతాను కానీ అన్నీ కరెక్ట్గా తెలుసుకోను, అందుకే తిడతారు నన్ను మా వారు. ఓకే, చూస్తున్నారు కదా, ఇంకా దీనికి చిన్న ఫినిషింగ్ ఉంది, నెక్స్ట్ షార్ట్లో పెడతా.